Welcome to BSR news. విద్యార్థుల ఫీజు బకాయిలు విడుదల చేయాలని ధర్నా. భువనగిరిపట్నంలో 5000 మందికి పైగా విద్యార్థులతో మహార్యాలీ రాస్తారోకో నిర్వహించారు. 2024 బడ్జెట్లో విద్యారంగానికి 20% నిధులు కేటాయించాలి. పల్లగొర్ల మోదీ రామ్దేవ్. విద్యార్థులకు పెండింగ్లో ఉన్న 7,000 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని వేలాది మంది విద్యార్థులు భువనగిరి బాయ్స్ గవర్నమెంట్ కాలేజ్ నుంచి ప్రిన్స్ చౌరస్తా వరకు ర్యాలీ రాస్తారోకో చేపట్టారు. పోలీసులు ఆపటంతో ధర్నా చేశారు. ఎడ్ల మహాలింగం, మణికంఠగౌడ్, వట్టె మధు, నితీష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు పల్లగొర్ల మోదీ రామ్దేవ్ మాట్లాడుతూ విద్యార్థులకు రావాల్సిన 7,000 కోట్ల స్కాలర్షిప్ ఫీజు బకాయిలు ఇవ్వకుండా పేద విద్యార్థులను విద్యకు దూరం చేస్తోంది ఈ ప్రభుత్వం. 100 రోజుల్లోనే విద్యార్థుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక విద్యార్థుల చావులపై పేలాలు ఏరుకుంటుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం 100 రోజుల్లో రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ విగ్రహాలు తప్ప రాష్ట్ర ప్రజల బ్రతుకులు ఏమీ మారలేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్లో కొఠారీ కమిషన్ ఆధారంగా విద్యారంగానికి 20% నిధులు కేటాయించాలి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2.50 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలి. ప్రభుత్వాన్ని నిరుద్యోగులు జబ్బకు సంచేసుకొని ఊరూరు తిరిగి అధికారంలో తీసుకొస్తే ఈ ప్రభుత్వం నిరుద్యోగులను నిలువునా ముంచుతుంది. మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలు ఇవ్వాలి. గ్రూప్ 1, 2, 3 పోస్టుల టీఎస్ నుండి టీజీకి పేర్లు మార్పుకు 2,700 కోట్లు ఖర్చు పెట్టిన ఈ గొప్ప ప్రభుత్వానికి స్కైవర్లకు, ఫ్లైఓవర్లకు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయులకు లక్షల కోట్లు ఉంటాయి. కానీ విద్యార్థులకు ఇస్తానన్నందుకు డబ్బులు లేవని చేతులు దులుపుకుంటుంది. ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు లేవు. ఉన్న అద్దె కొంపలకు బెచ్చులూడి విద్యార్థులు చనిపోయే ప్రమాదం ఉన్నా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుంది. ఆర్ కృష్ణన్న కొట్లాడి విద్యార్థుల కోసం పూర్తి ఫీజులను ప్రభుత్వమే భరించే విధంగా పెట్టేస్తే ఆ జీవోను ఈ ప్రభుత్వం తుంగలోకి తొక్కుతుంది. రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎదగకుండా కుట్ర చేస్తున్నారు ప్రభుత్వం నాయకులు. ఇక ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ ప్రభుత్వం వెంటనే విద్యార్థుల ఫీజు బకాయిలను విడుదల చేయాలి. పెంచిన ఫీజులన్నీ ప్రభుత్వమే భరించాలి. ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలి. జనాభా తమాషా ప్రకారంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలను రాజకీయ అవకాశాలు కల్పించాలి. లేని ఎళ్ల పెద్ద ఎత్తున ఎంపీ ఆర్ కృష్ణన్ ఆధ్వర్యంలో ధర్నాలు, రాస్తారోకోలు, బస్సులు దహనాలు చేసి ప్రభుత్వాన్ని అట్టుడికిస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ సమావేశంలో బీసీ సంఘం నాయకులు ఎడ్ల మహాలింగం, మణికంఠగౌడ్, వట్టెం మధు, నితీష్ కుమార్, నూచు మహేష్, నవీన్, సిద్ధు, ఆకాష్, సతీష్, రమేష్, శ్రీకాంత్, మనోజ్, ఓంప్రకాష్, బింగి దీపక్, రమాదేవి, మానస, సుప్రియ, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
చదువుతున్న విద్యార్థులు చనిపోయారంటే ఈ ప్రభుత్వం సిగ్గులేని ప్రభుత్వం ఏ విధంగా విద్యార్థులపై రాజకీయం చేస్తుందో స్పష్టంగా అర్థమవుతుంది. తక్షణమే విద్యార్థుల బకాయిలను విడుదల చేయాలి. అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2లో ఉద్యోగాలు పెంచాలి. అలాగే డిఎస్సిలో మెగా డిఎస్సి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే భట్టి విక్రమార్క బల్లలు గుద్ది చెప్పిండు, 25,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఆ 25,000 ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పి బీసీ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తుంది. తక్షణమే విద్యార్థులను న్యాయం చేయకపోతే ఈ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తున్నాం. తుపాకులు పట్టుకొని యుద్ధం చేయడానికి ఇట్లా వెనకాడబోమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మా ఆత్మ గౌరవానికి సంబంధించింది. ఇలా విద్యార్థులు పుట్నాల్లో రాలిపోతున్నారు. తక్షణమే వెంటనే విద్యార్థుల స్కాలర్షిప్ అన్ని సమస్యలు పరిష్కరించాలి. ఒక కమిటీని ఇట్లా వేయాలి. సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు కట్టించాలి. సంక్షేమ హాస్టళ్లకు మెచ్చార్జీలను పెంచాలి. లేని ఎడల ఎంపీ are Krishna ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అసెంబ్లీని బద్దలు కొడతాం, ప్రగతి భవన్ని బద్దలు కొడతామని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం.